అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీ సరుకులు ఎన్ని పెట్టారనేది చూద్దాం. డేట్ చూసుకుంటే జూన్ 10వ తారీఖు 2023, ఈరోజు బుధవారం. బయట ఇతర ప్రాంతాల నుండి నాన్ ఏసీ కానీ లేట్ ఏసీలు కానీ వచ్చినాయండి. ఒక 16-17 వేలు దాకా అయితే రావడం జరిగింది. ఇటుపక్క గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల ఏసీలలో దగ్గర దగ్గరగా ఒక 30 నుంచి 40 వేలు దాకా మిర్చి బస్తాలు అమ్మకాలకి పెడతాం జరిగింది. ఈరోజు ఏ మార్కెట్లో ఏ రకాలకి ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ఎప్పట్లాగా లైక్ చేయటం, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సరుకులు, క్వాలిటీలు ఇవి ముఖ్యమండి. చూసుకుంటే ముందు మనం ఏసీలు చూద్దాం, తర్వాత నాన్ ఏసీలు చూద్దాం. ఏసీలు చూసుకుంటే తేజ మార్కెట్ అయితే ఇటు 10,000 కాడి నుంచి మీడియం రకాలు 11,000 దాకా జరిగితే, 11 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13,000 దాకా బెస్ట్లు జరుగుతున్నాయండి. 13 నుంచి 13,500 డీలక్స్ సూపర్ అయితే 13,600, 700, ఎక్కడన్నా 1-2 చోట్ల 8 రూపాయలు అంటే 13,800. ఎక్కువగా 13,800 డీలక్స్ అనుకోవాలి. సుపీరియర్ అయితేనే ఆ రేట్లు పైన 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు. 334 అటు 9,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11 దాకా 11 నుంచి 12, 12,000 దాకా బెస్ట్లు జరిగితే, డీలక్స్ అయితే సూపర్ 10 సూపర్ అయితే 13,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత ఇంకా బంగారం బుల్లెట్ ఏసీ మిర్చి రకాలంటే రైతు సోదరులు గమనించండి. బంగారం బుల్లెట్ ఇవి కూడా 9,000 నుంచి 10,000 దాకా మీడియం రకాలండి. 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్ ప్లస్లో డీలక్స్ అయితే 13. తర్వాత మార్కెట్లో రోమీ 26 కొంచెం సేల్స్ పరంగా క్వాలిటీ పరంగా బాగుందండి. ఎక్కువగా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. ధర చూసుకుంటే అటు ఇవి కూడా దగ్గర దగ్గరగా 9,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం అండి. 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్లు అయితే, సూపర్ డీలక్స్లు అయితే 12,600, 700, 8 అట్లా జరుగుతున్నాయి. వేస్తున్నారు, క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. అయితే సూపర్ డీలక్స్లు కావాలా, డీలక్స్లు అయితే 12,800 దాకా అనుకోవాలి. ఇంకా షార్క్ కూడా అటు 9,000 కాడి నుంచి మొదలై మీడియం హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ అయితే 12 నుంచి 12,500 అండి. తర్వాత ఈ క్లాసిక్, సంఘం, ఈ నాందార్ సీ రకాలకు సంబంధించి అన్నీ కూడా మార్కెట్లో ఏసీ రకాలు అటు 9,000 కానించి 11, 11,500 అండి. క్లాసిక్ సంఘం కానీ ఇవన్నీ కానీ ఇవి కూడా 9,000 కానించి 11,000. లో మీడియాలు ఉన్నాయనుకోండి, లేట్ ఏసీలు కానీ ఇవన్నీ కానీ 8,000 కానించి 7,000 కానీ జరుగుతున్నాయి. తర్వాత 273 కుబేరా, ఇవి కూడా 273 కుబేరా క్వాలిటీ ఉంటే ధర 12,500, ఎక్కువగా జరిగితే 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు. డీలక్స్ అయితే సూపర్ అయితే ఇవి కూడా 9,000 కాంచి మొదలవుతున్నాయి. ఇంకా ఆరుమూరు కూడా చూసుకుంటే క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. ఎందుకంటే వ్యాపారస్తులు కూడా క్వాలిటీ ఉంటేనే వ్యాపారస్తులు అడుగుతున్నారు ఎక్స్పోర్ట్ పరంగా. ఇవి చూసుకుంటే 9,000 కానించి మీడియం 8,500, 8,000, 9,000 కానించి మీడియం, మీడియం బెస్ట్లు, 9 నుంచి 10,000, 10,500 దాకా బెస్ట్లు, 11 నుంచి 11,500 రూపాయలు డీలక్స్లు అండి ఆర్మూరు. రైతు సోదరులు గమనించాలి. తర్వాత ఈ 355 బ్యాడిగి, 355 బ్యాడిగి చూసుకుంటే అటు 9,000 కానించి 10,000 దాకా మీడియం రకాలు, సైజు తక్కువ రంగు తక్కువ. 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 దాకా బెస్ట్లు అయితే 12 నుంచి 12,500 డీలక్స్లు, సూపర్ అయితే 13,000 అండి. అదే సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే లోయెస్ట్ అయితే సైజ్ తక్కువ రంగులు ఉంటే కనుక 8,500, 9,000 కంచి స్టార్ట్ అయ్యి డీలక్స్ క్వాలిటీలు అయితే 12 నుంచి 12,500. ఇంకా 2043, ఈ 2043 రకాలకి క్వాలిటీ ఉంటే హైయెస్ట్ మార్కెట్ 13 నుంచి 13,500 జరుగుతున్నాయి. లోయెస్ట్ చూసుకుంటే 8,000, 9,000, 8,000, 9,000 రకాలనేవి లేటేసీలు కొంచెం తలపరున్నాయి. ఆ రకం క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు వ్యాపారస్తులు కూడా. అవి కూడా 13 నుంచి 13,500 డీలక్స్లు అండి 2043. తర్వాత Kurnool DD AC, Kurnool DD చూసుకుంటే ఇటు 9,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం అండి. 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12,000 నుంచి 12,500 డీలక్స్లు అండి. 12 నుంచి 12,500 డీలక్స్లు. సూపర్ క్వాలిటీ ఎక్సార్డినరీ బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ అంటే ఆ పైన 12,500 నుంచి 13,000 దగ్గర దగ్గరగా క్వాలిటీ ఉంటే. కాకపోతే ఆ క్వాలిటీ మార్కెట్లోకి ఇంకా పెట్టలేదండి. ఎక్కడన్నా 1-2 లాట్లు తెప్పితే ఇంకా పూర్తి స్థాయిలో సరుకులు పెట్టాల. ఇప్పుడు నుంచి 35, 30 నుంచి 40,000 దాకా పెడుతున్నారు అంతే. తర్వాత రకాలు 341, 341 నెంబర్ 5, ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. 10,000 కాడి నుంచి 11,000 మీడియం రకాలండి. 11 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, 12 నుంచి 13,000 బెస్ట్లు, 13 నుంచి 13,500 బెస్ట్ ప్లస్లు. అంటే అటు బెస్ట్కి డీలక్స్కి మధ్యలో కొద్ది బెస్ట్ ప్లస్లు అంటే ఇది డీలక్సా బెస్ట్ అన్నట్టుగా ఉంటాయి. 14,000 డీలక్స్లు జరుగుతున్నాయి నెంబర్ 5 కానీ 341 కానీ.
ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండేయండి ఏసీ రకాలు. నాన్ ఏసీ చూసుకుంటే ఈ లో మీడియం రకాలు ఇవన్నీ కూడా 6,000 నుంచి 7,000, 8,000. లో మీడియం 6,000, కొంచెం మీడియం 7,000, కొద్ది క్వాలిటీ ఉంటే 8,000 అండి. తేజ కొన్ని రకాలు ఉండేవి. తేజ అయితే అటు 8,000, 8,800 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి కొద్ది కందుకూరు వైపు క్వాలిటీలు ఉంటాయి. తర్వాత ఇంకా 341 కానీ ఇవి కానీ దగ్గర దగ్గరగా ఇటు 8,000 కాడి నుంచి 9,000, క్వాలిటీ ఉన్న మిర్చి 10,000 దాకా జరుగుతుంది. అంటే కొన్ని రకాలు ఇటు బ్యాడిగి రకాలు కానీ ఇటు 334 రకాలు, నాన్ ఏసీ రకాలు ఇవన్నీ కూడా 6,000, 7,000, 8,000. క్వాలిటీ ఉంటే 8,000, క్వాలిటీ లేకపోతే 6,000. టోటల్గా ఈ చూసుకుంటే నాన్ ఏసీ రకాలు ఈ కొన్ని రకాలు తేజ, 341, నెంబర్ 5 ఈ రకాలు 10,000 దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. అటు 7,000, 8,000, 9,000, 10,000. తేజ అయితే క్వాలిటీ ఉంటే 11,000 దాకా జరుగుతున్నాయి నాన్ ఏసీ రకాలు. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉండి తాళ్ళు చూసుకుంటే తేజ తాలు అయితే నాన్ ఏసీ తాలు అయితే తేజ తాలు అటు 5,000 కానించి 6,000, 6,500. ఏసీ తాలు అయితే 7,000 నుంచి 7,500. కొంచెం రంగులు ఉంటాయి 7,500 జరుగుతున్నాయి. ఇంకా 334 తాలు కూడా అటు నాన్ ఏసీ తాలు అయితే 2,500, 3,000 కానించి 4,000 దాకా జరిగితే, ఏసీ తాలు అయితే 4,500 నుంచి 5,000. బాగా రంగులు ఉంటే కనుక 5,100, 5,200 అటు జరుగుతున్నాయి. ఆరుమూరు తాలు కూడా ఏసీ తాలు అటు 4,000 కానించి 5,000, 5,500 ఏసీ తాలు అంటే ఆ రేంజ్లో జరుగుతున్నాయి. నాన్ ఏసీ తాలు అయితే 4,000, 4,500 జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్లో అయితే ఈరోజు ఈ విధంగా అయితే వ్యాపార లావాదేవీలు జరిగినాయండి. కాకపోతే అన్ని మిర్చి రకాలు మార్కెట్లోకి అయితే ఇంకా రాలా, కొన్ని రకాలు ఇప్పుడిప్పుడే పెడుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ అయితే ఈ విధంగా ఉందండి. సరుకులు కూడా నాన్ ఏసీ సరుకులు కూడా ఇంకా వస్తూ ఉన్నాయి. తర్వాత కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.